నాకు చాలా బాధాకరంగా ఉంది ఒకవైపు సజ్జల కుమారుడు అరెస్ట్ కావడం వీళ్ళిద్దరు ఫ్యామిలీస్ నాకు పర్సనల్గా పరిచయాలు ఉన్నాయి బాగా ఫ్రెండ్స్ కూడా బట్ రాజకీయాలు కూడా వాళ్ళ రాజకీయాలు వాళ్ళది మన రాజకీయం మాది దీనిపైన అరెస్ట్ దాకా వచ్చింది మిదున్ రెడ్డి భార్గవిధులు కూడా అభివృద్ధి అయ్యేవాళ్ళు దానిపైన అరెస్ట్ అయితే రాజకీయం చేయాలని చెప్పేసి అని ఖర్చు సాధించాలి అని చెప్పేసి కొందరు అంటున్నారు అయితే ఒక మాట చెప్పాలి రాజకీయాల్లో ఖర్చు సాధింపు జరుగుతున్నాయి అది ప్రకారం కాదు జరుగుతూ ఉన్నాయి అయితే మద్యం కుంభకోణం పైన ఎప్పుడైతే బ్రదర్ బ్రాండ్ షాపులు మొత్తం మార్చేసి లేబుల్ మార్చేసి వాళ్ళ సొంత బ్రాండ్లు పెట్టుకొని అన్ని షాపుల్లో కూడా డిజిటల్ పేమెంట్ కాకుండా క్యాష్ పేమెంట్ పెట్టారు జనరల్ ఇప్పుడు అంతా డిజిటల్ పేమెంట్ జరుగుతున్నాయి మరి క్యాష్ పేమెంట్ ఎందుకు పెట్టాలి ఎప్పుడైతే క్యాష్ పేమెంట్ పెట్టారు అన్ని రకాల దాని నుంచే ప్రారంభమైంది చివరికి అది సిట్ దాకా వచ్చింది వాళ్ళు అన్ని రకాలుగా బయట పెడుతున్నారు అందువల్ల ప్రభుత్వం తీసుకున్న పాలసీలో లోపం ఏంటంటే క్యాష్ పెట్టడం ద్వారా అవినీతి జరిగిందని చెప్పడానికి ఆస్కారాలు ఉన్నాయి ఎంత జరిగింది ఏంటో ఎన్క్వైర్ తేలుతుంది తర్వాత దీన్ని పనిష్మెంట్ అంటావా చాలా ఎన్ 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 జరుగుతాయి జైలు పోతారు తర్వాత ఇప్పుడు విముక్తి అవుతారు అది వేరు కానీ భవిష్యత్తు ఉండేటువంటి పిల్లలు ఈ విధంగా అయిపోవడం అనేది వాళ్ళు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయాలు బాగా దిగజారిపోయేటువంటి ప్రమాదం వచ్చింది ఆ విషయంలో ప్రభుత్వం చేసే తప్పులకి అందరూ బలవుతున్నారు దీన్ని గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం చెప్పేసి అని తెలియజేస్తున్నాను